మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా నిలు నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా పులి గణపుల పులి ముట్టిట్టే ముట్టిరా జెండలు జత కట్టడమే మీ యాజెండా జన కుండల గుడి కట్టడమే చెగను యాజెండా పులిరా కుచ్చిల కుర్చోవడమే మీ యాజెండా కుచ్చి జనమే యు వాన నది చెగను యాజెండా పులిరా బలిరా పరిరా సారిగా స్కూల్ హాస్పిటల్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అనేది ద్వేషాలకే పరిచయం చేస్తా ఉన్నా